ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయం ఇరవై ఆరవ శ్లోకం. అథ చైనన్నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హసి. ఓ అర్జున, ఒకవేళ ఈ ఆత్మ దేహముతో పాటు నిరంతరము పుట్టుచూ చచ్చుచూ ఉండువాని వాడని తలంచినను అట్టి స్థితి యందు కూడా నీవి ప్రకారము శోకించుట తగదు. ఇక్కడ అర్జునుడిని మహాబాహో అని భగవంతుడు పిలుస్తాడు. ఎందుకంటే అర్జునుడు మామూలు భౌతిక ప్రపంచంలో చాలా బలవంతుడు. అలాగే ఆధ్యాత్మిక ప్రపంచంలో కూడా నీ బలాన్ని పెంచుకోవాలి అనే ఉద్దేశంతో భగవంతుడు ఆయన్ని మహాబాహో అని పిలిచాడు. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ ఇప్పటి వరకు ఆత్మ గురించి మాట్లాడారు. కానీ ఆత్మస్థితి గురించి వర్ణించినప్పుడు వినేవాళ్ళు కూడా అదే దృష్టితో ఉండాలి. కానీ ఇక్కడ అర్జునునికి ఆ స్థితి ఇంకా లభించలేదు. అందుకని ఆ స్థితి నుంచి కొంచెం దిగి వచ్చి అర్జునుని భౌతిక స్థితి విషయంగా మాట్లాడుతున్నారు. ఇక్కడ శరీరం ముందుండి ఇప్పుడు ఉండట్లేదు, అలాగే ఇప్పుడు ఉండకుండా తర్వాత పుడుతుంది. కాబట్టి ఇలాంటి అనిశ్చితమైన శరీరం గురించి బాధపడొద్దు, ఆత్మశక్తిని నువ్వు పెంచుకో అని చెప్తున్నాడు అనమాట. ఇరవై ఏడవ శ్లోకం. జాతస్య హి ధ్రువో మృత్యుర్ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి. పుట్టిన వానికి చావు తప్పదు, చచ్చిన వానికి పుట్టుక తప్పదు. తప్పనిసరిగా ఈ విషయమును గురించి నీవిక శోకించుట యుక్తము కాదు. ఓ అర్జున, ఇది ముందు ఒక మనిషి పుట్టక ముందు అతను ఉండట్లేదు, అలాగే చనిపోయిన తర్వాత కూడా ఉండట్లేదు. కాబట్టి నువ్వు అలాంటి అశాశ్వతమైన దాని గురించి నువ్వు బాధపడకు అని చెప్తున్నాడు అనమాట. ముందు శ్లోకాలలో ఆత్మ అనేది నిత్యము సత్యము అని మాట్లాడుతూ ఇక్కడ శరీరం గురించి మాట్లాడుతున్నారు. అంటే కొంచెం దిగి వచ్చి మాట్లాడుతున్నారు పరమాత్మ. ఎందుకంటే ఆత్మతత్వాన్ని తెలుసుకోవడానికి అర్జునునికి ఇంకా ఆ నా జ్ఞానం అనేది సంపాదించుకోలేదు. కాబట్టి నీకున్న జ్ఞానంలో నువ్వు ఎలాగైతే శరీరాన్ని ముందు లేకుండా ఉండి పుట్టిన తర్వాత చూస్తావో, అలాగే చనిపోయిన తర్వాత నువ్వు చూడలేవో, అలాగే అలాంటి అశాశ్వతమైన శరీరం గురించి బాధపడద్దు అని ఇక్కడ భగవానుడు చెప్తున్నాడు. హరే కృష్ణ.